హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో మిక్సీలో రుబ్బుకున్న పిండితోటి వడలు మనకి గ్రైండర్లో రుబ్బినట్టు బాగా ప్లఫీగా ఆయిల్ అస్సలు పీల్చకుండా రావాలంటే ఎలా వేసుకోవాలో ఈరోజు వీడియోలో చేసి చూపించబోతున్నాను. వడలన్నీ కూడా రౌండ్గా, పైన క్రిస్పీగా, లోపల దూదిలాగా మెత్తగా ఉంటాయి. సేమ్ మనకి హోటల్లో ఎలా ఉంటాయో అలా వడలు అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. కొత్తగా వేసే వాళ్ళకి వడలు చేయటం కొద్దిగా ఇబ్బందిగా ఉండిద్ది. మనం రెగ్యులర్గా చేసే వాళ్ళం అయితే చేత్తోనే చేసేసి వడలు అనేది వేసుకుంటాం. కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా చిన్న చిన్న టిప్స్ తోటి ఈ వడలు అనేది చేసి చూపిస్తాను. మరి ఇప్పుడు ఈ వడలు చేసుకోవటం కోసం మినపగుళ్ళు కానీ మినపప్పు కానీ మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవాలి. ఈ పప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా నీళ్ళతో కడిగిన తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకొని మూడు నుంచి నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన పప్పుని మినపగుళ్ళు అయితే కడిగే పని లేదు, కానీ మినపప్పు కాబట్టి పొట్టు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న పప్పుని వాటర్ ఏమి రాకుండా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మరి మిక్సీ జార్ కల్లా ఫుల్గా వేసుకోకుండా సగం వరకు వేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోను కల్లుప్పు కానీ లేదా సాల్ట్ కానీ వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ పోసుకొని పిండిని మరీ లూజ్గా కాకుండా అలాగనే మరీ గట్టిగా కాకుండా వేసుకోవాలి. మరీ గట్టిగా ఉంటే వడలు గట్టిగా వచ్చేస్తాయి. అందుకని కొద్దిగా వాటర్ పోసుకొని పిండిని అయితే ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. పిండినంతా కూడా ఒక గిన్నెలో తీసుకున్న తర్వాత నేను తీసుకున్న పప్పు అంతా కూడా మూడు సార్లు మిక్సీ పట్టానండి. ఇలా మిక్సీ పట్టిన పిండినంతా కూడా ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత మనం మిక్సీలో రుబ్బిన పిండితోటి గ్రైండర్లో రుబ్బినట్టు వడలు రావాలంటే చిన్న టిప్ అండి. ఈ పిండినంతా కూడా చేత్తోటి బాగా ఒక ఐదు నిమిషాల పాటు వీడియోలో చూపిస్తున్నట్టు బీట్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు పిండినంతా బాగా కలుపుతూ బాగా బీట్ చేసామంటే పిండిలో ఎయిర్ అనేది ఫామ్ అయ్యి ఆయిల్ అస్సలు పీల్చకుండా వడలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా బాగా బీట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా వాటర్ పోసుకొని ఈ పిండిని కొంచెం వేసి చూసామంటే పిండి అనేది అడుక్కుపోకుండా పైన నీళ్ళపైన తేలుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉంటే వడలు వేసుకోవడానికి పిండి పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఈ గిన్నెకి మూత పెట్టేసుకొని ఒక గంట సేపు లేదా మనం ఉదయం వేయాలంటే నైటే వేసుకొని పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మనం వడలు వేసుకునే ఒక అరగంట ముందు గిన్నెని బయట పెట్టేసుకున్నామంటే కూలింగ్ అంతా పోయిద్ది. ఇప్పుడు ఈ పిండిలోకి ఒక స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే అల్లం తరుగు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి పిండిని. మనం వేసిన దాని మీద కూడా పిండి కొద్దిగా గట్టిపడిద్ది. ఒకవేళ మీరు వేసిన పిండి ఏదన్నా లూజుగా అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండి కానీ లేదా బొంబాయి రవ్వను కానీ వేసుకొని కలుపుకుంటే సరిపోయిద్దండి. నేను వేసిన పిండి కొద్దిగా లూజుగా అనిపించింది, అందుకని ఒక రెండు టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వను వేసి కలిపి పెట్టాను. ఒక రెండు నిమిషాల పాటు నానితే సరిపోయిద్ది. ఈలోగా వడలు కొత్త వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలాగా చిన్న టిప్ ఒకటి చెప్తాను. చిన్న పప్పు డబ్బా మీద ఇలా గుంట ప్లేట్ ఒకటి తీసుకున్నానండి. ఈ ప్లేట్కి కాటన్ క్లాత్ కానీ లేదా చిన్న కచ్చిపులు ఉంటాయి కదా, ఆ కచ్చిపు కానీ తీసుకొని ఈ క్లాత్ని అంతా కూడా ఈ ప్లేట్కి బ్యాక్ సైడ్ ఇలా అనేసుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోవాలి. ఇలా కాటన్ క్లాతే కాకుండా మీరు కావాలంటే పాల కవరు లేదా ప్లాస్టిక్ కవరు ఉండేది కదా, ఆ కవర్నైనా తీసుకొని ఇలాగే మూతకి బ్యాక్ సైడ్ రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోద్ది. మీకు వీలుగా ఉంటే ఇలా కాటన్ క్లాత్ తీసుకోండి, లేదంటే పాల కవరు లేదంటే ప్లాస్టిక్ కవర్ అయినా సరే తీసుకొని ఇలా బ్యాక్ సైడ్ ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ నేను తీసుకుంది కాటన్ క్లాత్ కాబట్టి గిన్నెలోకి నీళ్లు పోసుకొని ఈ క్లాత్ని ఒక్కసారి తడిపి నీళ్ళన్నీ కూడా ఇలా పోనివ్వాలి. పల్చటి క్లాత్ కాబట్టి నీళ్ళు అనేది ఉండవండి. క్లాత్ కాకుండా ప్లాస్టిక్ కవర్ అయితే తడి చేతితోటి తుడితే సరిపోద్ది, నీళ్ళల్లో ముంచాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు చేతిని నీళ్ళ తడి చేసుకొని కావాల్సినంత సైజులో ఈ వడపిండిని తీసుకొని మనం రెడీ చేసి పెట్టి ఉంచిన క్లాత్ పైన వేసుకొని వడలాగా ఒత్తేసుకొని మధ్యలో హోల్ పెట్టుకోవాలి. ఈ వడలు చేసే ప్రతిసారి కూడా చేతిని నీళ్ళ తడి చేసుకోవాలి, అప్పుడే మనకి మినప్పిండి చేతికి అంటుకోకుండా ఉండిద్ది. ఇలా వడలాగా ఒత్తేసుకొని మధ్యలో ఇలా హోల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఒక్కొక్క వడ కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేస్తే చాలా ఈజీగా కొత్త వాళ్ళు కూడా ఎన్నైనా సరే ఈ వడల్ని చేసుకోగలరండి. వేసిన ప్రతి వడ కూడా బాగా రౌండ్గా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. మనం వడ వేయంగానే ఆయిల్లో ఇలా పైకి తేలాలన్నమాట, అప్పుడే మనకి వడ అనేది పర్ఫెక్ట్గా ఆయిల్ పీల్చకుండా వస్తాయి. ఇలా ఆయిల్లో ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ వేసుకున్న తర్వాత వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలీకుండా ఒక అర నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండో వైపుకి కూడా తిప్పుకుంటూ అన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే డోనట్స్ లాగా కనపడుతున్నాయి కదా. ఇలా కనుక చేశారంటే కొత్త వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా వడలు అనేది చేసుకోవచ్చండి. ఒకసారి నేను చెప్పిన టిప్పు ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూసారు కదా వడలు ఎంత ఈజీగా మిక్సీలో వేసిన పిండితో కూడా వేసుకోవచ్చు. మనకి హోటల్లో లాగే పైన క్రిస్పీగా లోపల దూదిలాగా మెత్తగా ఉంటాయండి. తిన్నవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా చేశారని మెచ్చుకుంటారు. మరి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.